అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మార్నింగు చిక్కుడాకు, జిల్లేడాకు, రేగాకు, రేగుపండు పెట్టి స్నానం అయ్యాక ఫస్ట్ గ్యాస్ దగ్గర నేను పాలు పొంగించుకున్నాను. పాలు 3 సార్లు పొంగాక బియ్యంలో కొంచెం నెయ్యి వేసి బాగా కలిపాక ఆ బియ్యాన్ని ఆ పాలులో వేసి పరమాన్నం చేసుకున్నాను. తర్వాత పూజ రూమ్లోని పూజ చేసుకున్నాను. మార్నింగే చేసేసాను. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతానంటే పూజ రూమ్లో ఫాస్ట్గా మార్నింగే పూజ చేసేసుకున్నాను. నమో సూర్యదేవాయ నమః. అసలు రథసప్తమి ఎందుకు చేసుకుంటారంటే సూర్యభగవాను పుట్టినరోజు. అందుకని రథసప్తమి రోజు సూర్యదేవునికి పూజ చేస్తాము. ఇలా గచ్చు పైన బాగా జిగరు రాసుకొని అటు మీద పద్మ ముగ్గు వేసుకొని మళ్ళా విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్నాను. విఘ్నేశ్వరునికి ఎందుకు పూజ ఫస్ట్ చేయాలంటే విఘ్నాలు కలగకుండా అంత హ్యాపీగా అవ్వాలనని మనం విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటాము. ఫస్ట్ పాలు పొంగించేటప్పుడు కొత్త మట్టి కుండ కానీ కొత్తది రాగి చెంబు కానీ మనం ఉపయోగించుకోవాలి, పాతది వాడకూడదు.
यमः सोमो ह्यपां पतिः पितरो वसवः सत्य यश्विनौ मरुतो मनुः दिनाधिपतये नमो नमः। नमः पद्मप्रबोधाय मार्ताण्डाय नमो नमः। तप्तचामीगश रविप्रभुः। ततो यो अग्निगर्भोदितेः पुत्रः शङ्खः शिशिरनाशनः। अस्तमो भेदी ऋग्यजुस्सामपा पद्मप्रबोधाय मार्ताण्डाय नमो नमः। ब्रह्मेशानाच्युतेशाय सूर्यायादित्यवर्चसे भास्वते सर्वभक्षाय रौद्राय वपुषे नमः। तमोघ्नाय हिमघ्नाय शत्रुघ्नायामितात्मने कृतघ्नघ्नाय देवाय ज्योतिषां पतये नमः।
स्थितः एष एवाग्निहोत्र। स्वरेति इति आदित्यहृदयम्। अधिगमस्थितिः एष रविप्रभुः। पुरुषः कश्चिन्नावसीद अधिपो विश्वभावनः तेजसामपि तेजस्वी द्वादशात्मनिर्भूत्वा।
7 చిక్కుడుగాయలు తీసుకోవాలి. ఆ 7 చిక్కుడుగాయలను బాగా శుభ్రం చేసుకున్న తరువాత 7 స్టిక్స్ తీసుకున్నాక వాటిని రథాన్ని చేసుకోవాలి. 7 చిక్కుడుగాయలు ఎందుకు తీసుకోవాలంటే 7 గుర్రాలు కదండి. 7 గుర్రాలు కాబట్టి 7 చిక్కుడుగాయలతో మనం రథసప్తమి రోజు రథాన్ని మనం తయారు చేసుకుంటాము. జిల్లేడాకుతో సూర్యదేవుణ్ణి, జెండాని కూడా తయారు చేసుకున్నాను. మంచి జిల్లేడాకులు 7 తీసుకుని బాగా శుభ్రం చేసుకున్న తరువాత గంధం బొట్లు పెట్టుకోవాలి. రథానికి మొత్తం గంధం రాసి బొట్లు పెట్టుకున్నాను. తర్వాత ఈ 7 జిల్లేడాకులను కూడా ఒక ప్లేట్లో పెట్టి తర్వాత సూర్యదేవుణ్ణి పెట్టాక ఆ రథాన్ని పెట్టుకుని అలంకరించుకున్నాను. మంచి 7 చిక్కుడు ఆకులను శుభ్రం చేసుకొని అందులో ప్రసాదాన్ని తీసుకున్నాను. 7 రేగుపళ్ళను కూడా ప్రసాదంగా ఆ సూర్యభగవానికి సమర్పించుకున్నాను. ఆ తర్వాత జిల్లేడాకులని దీపం పెట్టుకున్నాను. 7 జిల్లేడాకులను బాగా శుభ్రం చేసుకుని ఆ గంధబొట్లు పెట్టుకొని తర్వాత ఒక ప్లేట్లోని జిల్లేడాకులు 7 బాగా పెట్టిన తర్వాత అందులోని కొంచెం గోధుమలు వేసుకొని కొత్త ప్రమిదికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని అందులోని 3 ఒత్తులు వేసుకొని నెయ్యి దీపం వెలిగించుకున్నాను. తరువాత సూర్యదేవుని ముద్ర తీసుకుని వాటికి బాగా గంధాన్ని రాసుకున్నాను. పీటను శుభ్రంగా చేసుకున్న తర్వాత రథం ముగ్గు వేశాను. రథం మధ్యలోని సూర్యదేవుని ముద్రను ఉంచి బాగా అలంకరించుకున్నాను.
కొన్ని బియ్యం తీసుకొని అందులోని కుంకుమ వేసుకొని ఎర్రక్షింతల్లాగా తయారు చేసుకున్నాను పూజకి. అన్నీ ఇలాగా సిద్ధం చేసుకొని పూజ చేసుకున్నాను. ఓం అరుణాయే నమః. ఓం శరణ్యాయే నమః. ఓం కరుణారస సింధవే నమః. ఓం అస్మబలాయ నమః. ఓం ఆర్ధరక్షకాయే నమః. ఓం ఆదిత్యాయే నమః. ఆదిభూతాయే నమః. అఖిలగమన్వేదన్యే నమః. ఓం అచ్యుతాయే నమః. ఓం అఖిలజ్ఞాయే నమః. అనంతాయే నమః. ఓం ఇనాయే నమః. ఓం విశ్వరూపాయే నమః. ఓం ఇజ్జాయే నమః. ఓం ఇంద్రాయే నమః. భానవే నమః. ఓం ఇందిరామందిరప్తాయ నమః. వందనీయాయ నమః. ఓం ఈశాయే నమః. ఓం సుప్రప్రసన్నాయ నమః. ఓం సుశీలాయ నమః. ఓం సుసచ్చాయ నమః. ఓం వాసప్రదాయ నమః. ఓం వాసవే నమః. ఓం వాసదేవాయ నమః. ఓం ఉజ్వలాయ నమః. ఓం ఉగ్రరూపాయ నమః. ఉద్వగాయ నమః. విశ్వతయే నమః. విద్యుత్కిరణజ్వాలాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం ఉజ్వస్ఫలాయ నమః. ఓం వీరాయ నమః. నిర్జరాయ నమః. ఓం జయాయ నమః. ఊరుద్వయ భావరూపయుక్త స్వారదాయ నమః. ఓం ఋషివంజాయ నమః. గ్రంథాయ నమః. వృక్షచరచక్కరాయ నమః. ఓం రుజుస్వభావచిత్రాయ నమః. నిత్యసుత్వాయ నమః. విఘ్నేశుని పూజ అయిన తర్వాత సూర్యదేవునికి పూజ చేసుకున్నాను. ఇలా ఈరోజు రథసప్తమి రోజు నేను మా ఇంట్లోని సూర్యదేవునికి పూజ చేసుకున్నాను. నేను చేసిన పూజలోని ఏమైనా తప్పుంటే నన్ను క్షమించండి. నాకు తెలిసినట్టు నేను ఎప్పుడూ చేసుకునేటట్టు ఈ పూజ చేసుకున్నాను. మా చిన్న రాజా వారు స్కూల్ నుంచి వచ్చేసారు. స్కూల్ నుంచి వచ్చాక వాడు కూడా పూజ చేస్తానని అక్షంతలు తీసుకుని ఓం సూర్యదేవాయ నమః అని మంత్రం చదువుకొని అక్షంతలు వేశాడు. అక్షంతలు వేశాక కొబ్బరికాయ కొట్టిన నీళ్ళు అక్కడ ఉంటే చేతిలో అలా వేసుకొని తాగుతున్నాడు. ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.